నిర్మాలయ స్కూల్ పునఃప్రారంభిస్తూ మా పాఠశాల న్యూ అడ్మిషన్ కూరాకుల చరణ్య దేవి. ఈరోజు మా పాఠశాలని పునఃప్రారంభిస్తూ ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఒక ఆడపిల్ల చేత ఒక అడ్మిషన్ స్టార్ట్ చేస్తూ పాఠశాలని పునఃప్రారంభించడం ఆనవాయితీ. 22 సంవత్సరాలుగా ఇది కొనసాగుతూ ఉంది. అనుకోకుండా జరిగే సంఘటనలు ప్రతి అడ్మిషన్ ఒక్కరోజు ముందు కానీ అదే రోజు కానీ జరుగుతుంది. కాబట్టి చాలా మా పాఠశాలకి ఒక అద్భుతం. నా ఆలోచన ఎప్పుడూ తీరుతూనే ఉంది. ఒక చిన్న పసిపాపతోటి నర్సరీ అడ్మిషన్ చేయటం, అది కూడా ఆడకూతురుతోటి. ఇది ఇలాగే కొనసాగాలని, ముందు ముందు ఇంకా మహా అద్భుతంగా జరగాలని కోరుకుంటూ మా పాఠశాల విద్యార్థులందరూ ఈరోజు పాఠశాలకు విచ్చేస్తున్నారు. మరి సరస్వతి పూజ జరిగింది. సరస్వతి శ్లోకంతో ఇంకా పాఠశాలని మరి ముందుకు తీసుకెళ్తూ మా పాఠశాల విద్యార్థులు ఆ శ్లోకాన్ని ఇప్పుడు వినిపిస్తారు.
వందే మాతరం, వందే మాతరం, శుభరం శుభరం మలయజ శీతలం, సస్యశ్యామలం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమిత శుభదురశోభిని, సువాసిని శుభదురవాసిని, శుభదం వరదం మాతరం, వందే మాతరం, వందే మాతరం. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేశరవర్ధిని, నిత్యం పద్మాలయా దేవి సామా పాతు సరస్వతి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
Thank you. నీది కూడా వచ్చింది ఇందులో.